ఫ్రెండ్స్, ఈ 44 ఇంచులు ఉన్న నడుముని 30 ఇంచులకి ఎలా మార్చుకోవాలంటే, ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, మరి కొంతమందికి తెలియకపోవచ్చు అండి. తెలియని వాళ్ళకి మాత్రమే యూజ్ అయిద్దని నేను ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు ఇది కూడా చేయాలా అని అనుకోవద్దు. ప్రతి చిన్న విషయం కూడా తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలిసిన వాళ్ళు మరి కొంతమంది ఉంటారు. ఇది కట్ చేయకుండా 30 ఇంచులకి ఎలా మార్చుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్, 30 ఇంచులు అంటే హాఫ్ భాగం వచ్చి 15 ఇంచులు కదా. మనకి ఇలా కరెక్ట్గా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫిట్టింగ్ నడుము దగ్గర ఇప్పుడు ఎంత లూజ్ ఉందండి.
మమ్మీ.
వాళ్ళు ఏం చెప్పారంటే మాకు నాడ వేసుకుంటే అంత ఉబ్బులుబ్బులుగా నాడ దగ్గరకు లేక కట్టుకుంటాం కదా, ఈ మిగిలిన క్లాత్ అంటే కొంచెం ఉబ్బులుబ్బులుగా వస్తుంది కదా, మాకు అట్లా నచ్చదు, నడుము దగ్గర మాకు ఫ్లాట్గా ఉండాలని అడిగారు.
ఏబిసమ్మ ఏబిసులు మంచి ఏబిసాం.
సైడ్ కటింగ్ చేయొద్దని చెప్పారు. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే చూడండి, 15 ఇంచులకి మార్కు వేసుకుంటున్నాను.
ఏబిలమ్మ ఏబిలు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, 15 ఇంచులకి మార్కు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, 15 ఇంచులకి ఇక్కడ మార్కు వేశాను కదా, కరెక్ట్గా ఈ 15 ఇంచులకి ఇది ఫోల్డింగ్ ఈ విధంగా అయితే చేశానండి. ఈ విధంగా చేసి కుట్టు అయితే వేస్తున్నాను నేను. చూడండి ఎలా కుట్టు వేస్తున్నాను అనేది చూడండి. ఇదిగోండి, వన్ సైడ్ కుట్టు వేసేసాను కదా,
చూపి అక్క.
ఇదిగోండి వన్ సైడ్ కుట్టు వేసేసాను కదా, ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా కుట్టు వేద్దాం. ఇదిగోండి ఇలా కుట్టు వేసేసుకున్నాక ఇది మొత్తం కుట్టు పడిపోయింది కదా. ఇప్పుడు సైడ్ స్టిచ్ అనేది వేస్తాను చూడండి. ఇలా నడుం దగ్గర మలిచేసుకున్నాక ఈ ఇటు కింద వైపు నుంచి కుట్టుకుంటా వెళ్ళిపోవాలండి ఈ విధంగా. ఎందుకంటే కొంచెం ఒక్కొక్కసారి కొద్దిగా ఒక సైడ్ పొడుగు ఒక సైడ్ పొట్టిగా వస్తుంది, అందుకోసం ఈ విధంగా అయితే కుట్టుకుంటా వెళ్ళాలి. ఇదిగోండి ఏడకొచ్చేసరికి మాత్రం కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత గ్యాపు, మనం ఉక్స్ వేసుకుంటాం కదండి, ఆ ఉక్స్ వేసుకునే గ్యాప్ వరకే కుట్లాగేయాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఇది ఇటు తిప్పి చూపిస్తాను ఇప్పుడు.
ఓకే.
ఫ్రెండ్స్ ఇదిగోండి నడుము సైజు 30కి వచ్చేసింది. ఇప్పుడైతే ఇక్కడ ఉక్సులు కాజాలు అయితే వేపిస్తానండి.